ఈ లొకేషన్ చాలా బాగుంది. ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండదు. Ready Vamshi?
Lights on, fans on, camera on, rolling.
ఒక్క నిమిషం.
దీని నా కెమెరా కట్ల కన్నా దీని మేకప్ కట్లే ఎక్కువ ఉన్నాయి.
Okay ready.
కానీ
Ready action, ready action, ready action.
నేను ఇంత యాక్టివ్గా ఉన్నానంటే దానికి కారణం మిస్ ప్యాక్ లవ్.
బాబాయ్
అరే ఇలా రండ్రా రండ్రా. అసలు ఈ లొకేషన్లో పర్మిషన్ ఎవడిచ్చాడ్రా? అయినా క్లైమేట్ ఇంత వేడిగా ఉంటే ఇక్కడ ఎలా చేస్తున్నారా మీరంతా? రండ్రా రండి, రా నువ్వు కూడా రా.
రావే కాకి రా, మేకప్కు గంట సేపు తీసుకున్నావు, ఇప్పుడు చూడు.
నేను చెప్పాను కదరా షూటింగ్ ఇక్కడ చేయొద్దని, మళ్ళీ చేస్తున్నారేంటి?
నేను వద్దని వేలం పాట పాడినట్టు పాడాను సార్, కానీ అక్క వెళ్ళలేదు సార్.
అరే చివర్లో ఇందాక ఒక డైలాగ్ చెప్పావే, ఇది మళ్ళీ ఒకసారి చెప్పు.
వద్దొద్దులే సార్.
రాయ్ చెప్పు.
Lights on, fans on, camera on sir.
ఇక్కడ లైట్స్ ఫ్యాన్స్ కనిపించట్లేదు.
Future plan sir.
అసలు నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంట్రా మొత్తానికి?
ఈ మధ్య శ్రీమంతుడు మూవీ చూసా సార్. అందుకు మా ఊరు వెళ్ళి బొగ్గుల ఫ్యాక్టరీ దత్తత తీసుకొని మా ఊరు ప్రజలందరికీ టూత్ పేస్ట్ బదులు నల్ల బొగ్గులు యాడ్ చేద్దాం అనుకున్నాను సార్.
అచ్చా, ఇంతకీ నువ్వేం వాడుతున్నావో?
నేను నల్ల బొగ్గునే సార్.
నువ్వు సూపర్ రా.
Thank you sir.
ఇంతకీ పాప పేరేంటో?
రాయితీ.
అర్థం కాలేదేంటో.
మీకు అర్థం కానిదే నేను చెప్పాను సార్. మీకు ఇక్కడ షూటింగ్ చేయకూడదు కదా, వెళ్ళిపోతాం. రామే భారతి.
సరే పద.
నువ్వెక్కడికి రా?
Sir sir please sir, వదిలేయండి సార్, ఇంకెప్పుడు చేయండి సార్, ప్లీజ్ సార్.
ఏ రాయితీ, పోలీసువాడి ముందు ఓవరాక్షన్ చేయొద్దు.
అక్కా అక్కా అక్కా, వసే కాకి నువ్వైనా చెప్పి వదిలిపెట్టమని, ప్లీజ్ సార్.
అలా చేస్తే వాడి మనసులో ఫీలింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఈసారి కనబడినప్పుడు అదలా ఉంటుంది. ఈసారి మీ అక్క కనబడింది అనుకో, కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది, సరేనా? వెళ్ళు.
అమ్మయ్యా కాపాడావు దేవుడా.
ప్లీజ్ సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్. మాది మంచి కాన్సెప్ట్ సార్, ప్లీజ్ సార్. తక్కువ బడ్జెట్లో యాడ్ చేస్తాను సార్.
నీకెన్నిసార్లు చెప్పాలమ్మా ఇక్కడికి రావద్దని?
సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్.
చెప్తే వినండి, అసలు కుదరనే కుదరదు. మీ వర్క్ మాకు అవసరమే లేదు.
చాలా బాగుంటుంది సార్ యాడ్, ప్లీజ్ సార్.
ఎక్కడో చూశాను.
సార్ నమస్తే సార్. సార్ మీరేంటి ఇలా వచ్చారు?
ఏంటి ప్రాబ్లం ఇక్కడ?
ఏదో యాడ్ కాన్సెప్ట్ చెప్తుంది సార్ మా కంపెనీ కోసం.
అర్థమైంది అర్థమైంది.
సార్ మేము యాడ్ చెయ్యం సార్, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం సార్.
చెప్తావా లేకుంటే కేసు బుక్ చేసి లోపలేమంటావా?
కాకి నీ ఉతరకు పోవే.
సార్, ఒకమ్మ తన కూతుర్ని ప్రేమించేవాడితో ఊరి నుంచి పంపించే టైంలో నది మార్గంలో తన కూతురు సెల్ నుంచి ఫోన్ చేస్తే ఫోన్ కట్ అవుతుంది సార్. అదే తన కూతురు ప్రేమించిన వాడి సెల్ నుంచి ఫోన్ చేస్తే కనెక్ట్ అవుతుంది సార్. అదే సార్ మన వోడాఫోన్ నెట్వర్క్.
ఆ మేనేజర్ గారు ఎద్దు పెరిగినట్టు పెరిగారక్క, బుర్ర పెరగలే వాడికి. అందుకే నాకు నేను ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నా.
అరే నువ్వు ఆపురా, అది కాకపోతే ఇంకోటి వస్తుంది.
అక్క ఎద్దు వచ్చింది.
సార్ మీరేంటి ఇక్కడ?
కంగ్రాట్స్, మీరు చెప్పిన కాన్సెప్ట్ మాకు చాలా బాగా నచ్చింది.
నమ్మలేకున్నాను సార్.
ఇలాంటి నమ్మలేని విషయాలు జీవితంలో కొంతమంది వల్లనే సాధ్యమవుతాయి.
ఒసే కావు, ఎద్దన్నాగా విన్నాడేమో.
సారీ సార్, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను.
మొదట్లో మనిషిని అపార్థం చేసుకుంటేనే భవిష్యత్ చాలా బాగుంటుంది. పర్లేదులే. సర్లేండి మేడం, షూటింగ్ ఎప్పుడు స్టార్ట్?
Tomorrow sir.
నేను కూడా మీతో వస్తాను. ఏంటి?
Thank you so much sir.
2 × 50 = 100. అయ్య బాబాయ్, సారీ మేడం.
ఏమైంది వంశీ?
రోజు 100 చేస్తున్నా కాబట్టి ఇలా ఉన్నా మేడం.
ఈ క్లిప్ తీసి ఆ పక్కన వేసి సరిపోతుంది.
గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్.
లేదు భారతి,
నాకేం తెలుసు అక్కడ కూర్చొని ఉంది, మాకు తెలీదా ఏంది?
ఇదే బాగుంటుంది, చూడు ఒకసారి.
ఓ ఓకే.
ఏరా ఒక్కడవే వచ్చావా?
లేదు భయ్యా, నాకు కూడా భయంగా ఉంది, అందుకే బలగంతో వచ్చా.
ఎక్కడా?
ఒక్క నిమిషం పిలుచుకొని వస్తాను.
ఏంటే నీది సైలెంట్ క్యారెక్టర్, వైలెంట్ క్యారెక్టర్ కాదు. కొంచెం నిదానంగా దించు నాయనా.
మూర్తి గారు చెప్పినంత గుర్తుంది కదా, ఓవర్ యాక్షన్ చేయక యాక్షన్ చేయండి. మీరు ఎలా అయినా అమ్మాయికి వాడికి పెళ్లి ఫిక్స్ చేసి నన్ను సేవ్ చేయండి. అంటే అర్థమైందా?
ఇప్పుడు దాకా బొమ్మరిల్లు ఫాదర్ని చూసుంటారు, కానీ బొమ్మరిల్లు గ్రాండ్ ఫాదర్ ఇక్కడ.
సరే సరే చూద్దాం పదండి.
నువ్వు రాయే. ఓ నీకు ఇచ్చింది వైఫ్ క్యారెక్టర్, ఫైట్ క్యారెక్టర్ కాదు. ఇండస్ట్రీలో పైకి రావాలంటే వెనకాల రావాలా. ఏంట్రా విలన్లా మీరు? ఫైటర్ క్యారెక్టర్ లేకుండానే ఫైటింగ్ వచ్చేస్తారా మీరు? ఈ షెడ్ ఏంట్రా? షెడ్లో ఎవరిని పని పాట చేసుకునేవరా మీరు? సరేరా వస్తా. సూటు బూటు వేసుకుంటే విలన్ అయిపోతారా ఏమి? నేనేసిన విలన్ క్యారెక్టర్లో సూట్లు ఫైటింగ్ సీనుల్లో సిరిగిపోతే కాస్ట్యూమ్ వాళ్ళు ఇప్పటికే కుట్టుకుంటున్నారా? అయ్యి ఇదెంత?
ఏరా పోలీసులు వస్తేనే భయపడలేదు, అలాంటిది పేరెంట్స్తో వస్తే భయపడతాననుకున్నావా?
బాబు బాలరాజు, బ్లడ్ is red, బయట రెడ్ డెత్తో సమానం, జాగ్రత్తగా మాట్లాడు.
బాలరాజు, ఒంట్లో రక్తం అందరికీ ఎర్రగానే ఉంటుంది. ఎరుపు రంగు మరణానికి సూచిక నాయనా. కాస్త అటో ఇటో చాలా జాగ్రత్తగా మాట్లాడు సుమి.
30 సెంట్లు స్కేలు నటరాజ్ పెన్సిల్ తెచ్చి ఏ సూచనలు ఇస్తాడు సూచనలు, నువ్వు అట్నే సూతా ఉండు. దిల్ రాజు కాడి నుంచి ఫోన్ వచ్చిందే బాబు, నేను ఇప్పుడే వస్తాను.
రేయ్, పురాణంలో ఆంజనేయుడు సంజీవిని మొక్క కోసం పర్వతం మొత్తం తీసుకెళ్ళాడు. టైం లేక ఇప్పుడు నాది సేమ్ పొజిషన్. మీలో మెయిన్ విన్ ఎవడో చెప్తే వాడిని వేసేసి వెళ్ళిపోతాను.
రేయ్ డైలాగులు లేవు. రేయ్ ఏసేయండి రా వాణ్ణి.
ఓ నాయనోయ్,
సరే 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 ఉంటా. ఏం జరిగిందిరా? వాడేంది అట్న పడుకున్నాడు? నువ్వేందే ఏండే పుట్టి ఏండే పెరిగి ఆడదాకున్నావు? దా.
వస్తానుండ్రా పుట్టోడా.
దా నాయనా దా. ఏం జరిగింది?
సార్ ఫస్ట్ మీ వాడే సార్ నన్ను కొట్టాడు.
యారా కొట్టావా?
ఏంటి? నేను కొట్టానా?
నువ్వే కొట్టినావు, నువ్వే కొట్టినావు, ఫస్ట్ నువ్వే కొట్టినావు రా.
నేను కొట్టానా?
ఆపండి ఆపండి. ఏందిరా ఇదే? సినిమాలు చూసి ఫైటింగ్లు నేర్చుకుంటున్నారా మీరు? స్కూల్లో తప్పు చేస్తే చెంపదెబ్బలు కొట్టుకున్నారా మీరు? ఇప్పుడు ఫైటింగ్లు ఎందుకురా మీకు? మా వాడు తప్పు చేశాడు, చెంపదెబ్బ కొట్టు. పోరా బయటికి పో, నేను మాట్లాడొస్తాను. పో పోరా బయటికి పో. ఎరా సూపేంటి? ఇప్పుడు ఈ తొక్కలో ఫైట్ సీన్ కోసం ఫ్యాక్టరీలో పనులన్నీ ఆపుకోవాలనా? నువ్వేమరా ఇంకా ఏడే నిలబడ్డావు? పోయి స్నానం చేయరా పో. మని వాసన కొట్టుకుంటూ పా, పోయి స్నానం చేయరా పో. అబ్బా మీరిట్ట చెప్తే వినర్రా. ఒక్క నిమిషం ఉండరా. గురువుగారు, సినిమాలో విలన్లకైతే మీరున్నారు, బయట విలన్లకి ఎవరున్నారు? కాసేపు మిమ్మల్ని వాడుకుంటానండి, మీరేం అనుకోవద్దండి.
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? నేనెక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు. జనాన్ని భయపెట్టాలని చూస్తావా? పవరైనా పొగరైనా నేను దిగనంత వరకే. నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది.
రే, సినిమా డైలాగులకు భయపడను.
సినిమా డైలాగులే సింహం చెప్పింది ఇక్కడ, అర్థం చేసుకుని విను. చూడమ్మా, నాకు కానీ మా వాడికి కానీ చిన్న చిల్లిగవ్వ ఆస్తి కూడా లేదు, లేనే లేదు. నాకు ఆస్తి లేదు, వాడికి ఉద్యోగం లేదు. నువ్వొచ్చి ఏం చేస్తావు తల్లి? అర్థం చేసుకో. ఇంకో విషయం, మా వాడు నిద్ర లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు అన్ని అలవాట్లు ఉన్నాయి, అర్థం చేసుకో. ఇదంతా కాదు కానీ మా గురించి చెప్పాలంటే ఆడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి బయట తిరుగుతాడు, ఆడ తిరుగుతాడు ఆడికే తెలియదు, ఆడి ఫ్రెండ్స్కి కూడా తెలియదు అమ్మాయి. ఆడితో పెట్టుకుంటే చాలా కష్టం అమ్మాయి. ఇతను చూస్తుంటే ఎందుకో మంచోడు అనిపిస్తున్నాడు అమ్మాయి. ఈ అబ్బాయిని చేసుకుంటే సంతోషంగా ఉంటావమ్మా. ఎంతసేపు నా వంక చూస్తావంటే చెప్పాడా? నువ్వు కూడా నాలుగు మాటలు చెప్పే ఏంటది చెప్పు. నిన్ను మోయలేకున్నా ఆయన మోయలేకున్నా మధ్యలో దీన్ని ఆయన మోసేది. చెప్పిరా తొందరగా.
మగవాడి మనసు మగవాడికి తెలుసు కాబట్టి మా అబ్బాయి చెడ్డోడని మీ అబ్బాయికి చెప్పాం. ఒక ఆడదానిగా ఆడదాని మనసు ఆడదానికే తెలుసు కాబట్టి మా అబ్బాయి చెడ్డోడని తెలుసుకొని నువ్వు మీ బావని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు.
సారీ బావా, ఇప్పటికి తెలుసుకున్నాను నా మంచి కోసమేనని. నిన్నే పెళ్లి చేసుకుంటాను, నన్ను క్షమించు బావా.
అర్థం చేసుకున్నందుకు చాలా thanks.
బాబాయ్ గారు, ప్రాబ్లం మొత్తం క్లియర్ కదా?
All okay, no problem. ఆ అమ్మాయి వాళ్ళ భావన పెళ్లి చేసుకుంటుంది, ఇక నీకే ప్రాబ్లం ఉండదు, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు.
లోపల మీ యాక్టింగ్ పద్మశ్రీ ఇచ్చేస్తారు అనుకో.
పద్మశ్రీ ఆల్రెడీ మా అన్న బ్రహ్మానందం తీసుకున్నాడు కదండి, పద్మభూషణ్ ట్రయింగ్ ఇక్కడ.
మీకు పద్మభూషణ్ అయితే మీ ఆవిడకేంటి?
ఆవిడకి పేమెంటే ఎక్కువండి, అవార్డు ఏమిస్తారు? మాట్లాడుకున్న పేమెంట్ కూడా ఇవా?
మీకు రావాల్సిన పేమెంట్ ఆల్రెడీ మీ ఏజెంట్కి ఇచ్చేసాను, ఆయన దగ్గర తీసుకోండి.
ఓకే రాక్క, మళ్ళీ ప్రొక్లైన్ పోతుంది.